మంచు మనోజ్ హీరోగా వచ్చిన జుమ్మందినాదం అనే మూవీతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నటి తాప్సీ పన్ను. ఆ సినిమా అనుకున్నంత సక్సెస్ అవ్వకపోయినప్పటికీ తాప్సీకి మాత్రం తెలుగులో బాగానే అవకాశాలు వచ్చాయి. కానీ ఏవి కూడా తన కెరియర్కి ప్లస్ అవ్వలేకపోయాయి. దాంతో ఆమె సౌత్ ఇండియన్ సినిమాలకి దూరమయ్యి బాలీవుడ్లో క్యారెక్టర్కి ఇంపార్టెంట్ ఉన్న రోల్స్ని ఎంచుకుంటూ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో ముందుకు వెళ్తోంది. రీసెంట్గా షారుఖ్ ఖాన్తో డంకీ అనే మూవీలో నటించి మెప్పించింది తాప్సీ. అయితే తాప్సీ గత పది సంవత్సరాలుగా డెన్మార్క్ చెందిన బ్యాడ్మింటన్ ప్లేయర్ మాథ్యూ బోయ్తో ప్రేమలో ఉన్నారు. మాథ్యూస్ ప్రస్తుతం మన ఇండియన్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్కి కోచ్గా ఉన్నారు. అయితే ఈ జంట మార్చ్ ట్వంటీ థర్డ్న పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వచ్చినప్పటికీ తాప్సీ మాత్రం తన వెడ్డింగ్లో ప్రైవసీ మెయింటైన్ చేస్తూ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు తాప్సీ మాథ్యూస్ల వెడ్డింగ్కి సంబంధించి ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. పంజాబీ వెడ్డింగ్లో తాప్సీ అందరికీ భిన్నంగా లెహెంగా శారీలో కాకుండా పంజాబీ సూట్లో బ్రైడ్గా రెడ్ అవుట్ఫిట్లో మెరిసిపోయింది. ఈ మధ్య కాలంలో పెళ్లి కూతుర్లందరూ పింక్ పాస్టల్ షేడ్స్ ధరిస్తుంటే తాప్సీ మాత్రం రెడ్ అవుట్ఫిట్లో పెళ్లి చేసుకోవడం అందరినీ బాగా ఆకట్టుకుంది. తాప్సీ మాథ్యూస్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.